ప్రసంగి గ్రంథం. ఓకే, ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయము మొదటి వచనం. ఓకే, ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయము మొదటి వచనం. ఈ వచనంలో మనం ఆలోచిస్తే చాలా మంది దేవుని మందిరానికి వస్తుంటారు, చాలా మంది దేవుని మందిరానికి వస్తుంటారు, కానీ కొన్ని పొరపాట్లు లేకపోతే కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఎలాంటి తప్పులు అంటే ఇక్కడ మనం చదువుతాం. ఓకే, ఆ మొదటి వచనంలో నీవు దేవుని మందిరంనకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. అంటే దేవుడు ఏమంటాడంటే నువ్వు ఎప్పుడైతే దేవుని మందిరానికి వస్తావో నువ్వు ఏం చేయాలంటే నీ ప్రవర్తన, ప్రవర్తన అంటే నీ పనులు, నీ చేష్టాలు. అంటే నువ్వు మందిరానికి వచ్చినప్పుడు నువ్వు ఏం చేస్తావో, మందిరానికి వచ్చినప్పుడు నువ్వు చర్చిలో ఎలా ఉంటావో, ప్రార్థనలో కూర్చున్నప్పుడు నువ్వు ఎలా ఉంటావో, ఇలాంటి విషయాలు అన్ని విషయాలు ఏం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చాలా మంది చర్చికి వస్తారు, ఏం చేస్తారంటే కొన్ని కానుకలు ఇచ్చేసి వెళ్ళిపోతారు. నేను దేవునికి ఏదో చేశానని, నేను దేవునికి ఏదైనా అర్పణ చేశానని చాలా మంది అనుకొని వెళ్ళిపోతుంటారు. అలాంటి వారి కోసము దేవుడు ఏమంటున్నాడంటే ముందుగా మనం చదువుకుందాము. బుద్ధిహీనులు అర్పించునట్టుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. అంటే ఎవరైతే దేవుని వాక్యాన్ని వినటానికి సమీపంగా వస్తారో, అంటే మందిరానికి వచ్చినప్పుడు దేనికోసం రావాలంటే దేవుని మాటలను వినటానికి రావాలి, దేవుని మాటలను వినటానికి రావాలి. కానీ చాలా మంది మ్యాక్సిమం ఎలాంటి వారు ఉంటారంటే దేవునికి ఏదో కానుక ఇచ్చామని, లేకుంటే దేవునికి ఏదోనో వస్తువు ఇచ్చామని అలా ఫీల్ అవుతూ దేవుని మాటను వినరు, దేవుని మాటను వినరు. కానీ ఏం ఫీల్ అవుతారంటే నేను చర్చకు వచ్చాను, దేవునికి కానుక ఇచ్చాను, నా పని అయిపోయింది, ఇంకా దేవునికి నేను నాకు ఇవ్వవలసిన ఇచ్చేసాను, ఇంకా నాకు ఏం అవసరం లేదని ఇలా ఉంటారండి చాలా మంది. అలాంటి వారి కోసం దేవుడు ఏమంటాడంటే మీరు ఏం చేయాలి? బుద్ధిహీనులు అర్పించునట్టుగా, ఓకే, అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. అంటే నువ్వు ఏదో దేవునికి ఇవ్వడం అది దేవునికి ఇష్టం కాదు, అది శ్రేష్టమైనది కాదు. కానీ దేవుని మాటలు ఎవరైతే వింటారో అలాంటి వారి దేవునికి ఇష్టం. ఎందుకంటే దేవుడు మన కోసం సిద్ధపరిచాడు. ఏంటంటే బైబిల్ సిద్ధపరిచాడు, దేవుని వాక్యాన్ని సిద్ధపరిచాడు. చాలా కష్టపడి చాలా సంవత్సరాల సమయాన్ని తీసుకొని దేవుడు ఏం చేశాడంటే మన కోసము ఇలా ఈ మాటలు ఏం చేశాడు, సిద్ధపరిచాడు. కనుక మందిరానికి వెళ్ళినప్పుడు దేవుని మాటలు వినకపోతే మనం వచ్చి వేస్తే, మనం ఏదైనా ఇచ్చినా కూడా వేస్ట్. అందుకే దేవుడు ఏమంటాడంటే మీరు సమీపంగా వచ్చి ఏం చేయాలి? ఆలకించాలి. బైబిల్ స్టడీలో కూడా మీరు వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ఆలకించాలి. ఆలకించాలంటే వినాలి. ఓకే, వినాలి. ఎప్పుడైతే మీరు చర్చికి వచ్చి లేకపోతే బైబిల్ స్టడీలో వచ్చిన తర్వాత మీరు ఆలకిస్తారో, దేవుని వాక్యాన్ని బాగా వింటారో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఈ వ్యక్తి శ్రేష్టమైన వాడు, శ్రేష్టమైన కార్యక్రమం చేశాడు, శ్రేష్టమైన ప్రవర్తన అయినా చేస్తున్నాడు. అంటే దేవునికి శ్రేష్టమైనది ఏంటంటే మన అర్పణ కాదు, మన డబ్బు కాదు, మన ఇచ్చే వస్తువులు కాదు, కానీ చర్చిలో వచ్చిన తర్వాత దేవుని వాక్యం వినడమే దేవునికి చాలా ఇష్టము. అందుకే చివరి లైన్లో ఏమన్నారంటే వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు. అంటే ఏమంటున్నాడు? వారు తెలియకయే ఎలాంటి పనులు చేస్తున్నారు? దుర్మార్గపు పనులు చేయుదురు. అంటే చర్చికి వచ్చి ఏం చేస్తున్నారు? దుర్మార్గపు పనులు చేస్తున్నారంట. మందిరానికి వచ్చి ఏం పని చేస్తున్నారు? దుర్మార్గపు పనులు చేస్తున్నారంట. అంటే చర్చికి వచ్చి మనం దుర్ దుర్మార్గ పనులు ఏమైనా చేస్తామంటే ఖచ్చితంగా చేస్తాం, చాలా మంది చేస్తారు. చర్చిలో వచ్చిన తర్వాత కొందరు ఏం చేస్తారంటే ఒకరిదొకరు మాట్లాడుకుంటున్నారు. పాస్టర్ వాక్యం చెబుతుంటే, ఆ సేవకులు వాక్యం చెబుతుంటే వీళ్ళేందో పర్సనల్గా ఏదేదో విషయాలు మాట్లాడుతుంటారు. సో ఇలాంటి విషయాలు మాట్లాడేవారు ఎవరంటే దేవుని దృష్టిలో దుర్మార్గులు అంట. వాళ్ళు దుర్మార్గు దుర్మార్గపు పనులు చేసేవారంట. కనుక మీరు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. చర్చికి మీరు వెళ్ళారంటే, బైబిల్ స్టడీలో మీరు వెళ్ళారంటే మీరు ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకూడదు, ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకూడదు. మీరు ఒకరితో మాట్లాడకూడదు, ఒకరిని మాట్లాడడానికి అవకాశం కూడా ఇవ్వకూడదు. అర్థమైందా? దేవుని వాక్యం మీరు వింటున్నప్పుడు, దేవుని సందేశాలు మీరు వింటున్నప్పుడు మీరు ఎలా ఉండాలంటే ఒకరితో మాట్లాడకూడదు, ఒకరిని మాట్లాడని కూడా అవకాశం ఇవ్వకూడదు, మాట్లాడడానికి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు. మనం ఏం చేయాలి? జాగ్రత్తగా ఆలోచించాలి. ఒక అర్ధ గంట మెసేజ్ అయినా, ఫిఫ్టీన్ మినిట్ మెసేజ్ అయినా ఏం చేయాలంటే జాగ్రత్త వినాలి. అలా మీరు వింటే అప్పుడు దేవుడు ఏమవుతాడంటే చాలా సంతోషపడతాడు. దేవుడు చాలా ఆనందిస్తాడు. ఎందుకంటే నా పిల్లలు నా వాక్యం విన్నారు, నా మాటలు విన్నారు, చాలా జాగ్రత్తగా విన్నారని దేవుడు ఏం చేస్తాడంటే చాలా సంతోషిస్తాడు. అలా సంతోషించిన తర్వాత మీరు చేసే ప్రతి ప్రార్థన కూడా వింటాడు, ప్రతి ప్రార్థన కూడా వింటారు. ఒకవేళ మీరు దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మాటలు వినకపోతే దేవుడు మన ప్రార్థన కూడా వినడు. అర్థమైందా? ఒకవేళ మనం దేవుని మందిరానికి వెళ్ళి దేవుని వాక్యం వినకపోతే, దేవుని వాక్యం నేర్చుకోకపోతే దేవుడు మన ప్రార్థన కూడా వినడు.